పందులతో దుగ్గిరాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కూటమి నేతలు గ్రామసభలో అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. గ్రామసభకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
దుగ్గిరాల గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గురువారం గ్రామ సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ బాణవత్తు ఖుషీబాయ్, టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల బీజేపీ అధ్యక్షుడు పసుపులేటి గణేష్ యాదవ్, దోస్తు సభ్యులు గద్దె శ్రీనివాస్ పాల్గొన్నారు. గ్రామంలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనుల గురించి అధికారులు గ్రామస్తులకు వివరించారు. రాష్ట్ర మంత్రి, మంగళగిరి శాసనసభ్యుడు నారా లోకేష్ సహకారంతో దుగ్గిరాల మెయిన్ రోడ్డు నూతన నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయని గ్రామస్తులు చాలా ఆనందం వ్యక్తం చేశారు. గ్రామంలోని పందుల పెంపకందారులకు నోటీసులు ఇవ్వటం జరుగుతుందని ఇన్ఛార్జి ఎంపీడీఓ కె శ్రీనివాసరావు ఈ సందర్భంగా గ్రామస్తులకు తెలియజేశారు. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, ఆశా కార్యకర్తలు, పారిశుద్ధ్య కార్మికులు, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
చెల్లాచెదురు చేస్తున్నాయి. అది కూడా ఒకటి మీరు గమనించి ప్రజలకి ఆరోగ్యంగా ఉండటానికి ఏదైతే మనకు అవసరమో ఎన్ని దోమలు బెడద లేకుండా ముందు చేయాల్సిన అవసరం మనకు ఉంది. పందులు ఒకటి నిర్మూలన చేసుకుంటే, తర్వాత ఈ బ్లీచింగ్ ఒకటి, ఈ ఫాగ్ ఒకటి మనం చేసుకుంటే కొంతైనా ఇదైనా అయ్యేలోపు ఇది ఒకటి మనం చేసుకోవాలి.
ఈ వీటిలో ఏవైతే మనకి అవసరమో వాటిలో అన్నీ కూడా మనం చర్చించుకోవడం జరుగుతుంది. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించి పన్నులు ఫీజులు, పన్నులు కానీ ఫీజులు బకాయిదారులు పేర్లు చదివి వినిపించాలి. పన్నుల ఫీజును 5% పెంపుదల చేసి 24-25 డిమాండ్ చదివి వినిపించుట, 24-25 సవరణ, 25-26 సంవత్సరం సాధారణ గ్రామ పంచాయతీ అంచనా బడ్జెట్ చదివి వినిపించుట మరియు ఆమోదం. ఇవన్నీ కూడా మనం గ్రామ పంచాయతీ యాక్షన్ ప్లాన్ లో అప్లోడ్ చేసుకుంటాము. గ్రామ పంచాయతీలో చేపడుతున్న పారిశుద్ధ్య పనులు, మౌలిక వసతుల కల్పనపై చర్చ మరియు వివరించుట.
ద్వారా అందరూ వచ్చి సర్వే చేయడం, మనకి చేయించడం అంతా జరుగుతుంది గ్రామాల్లో కూడా. అదే విధంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నిటికీ ఇంకా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఆశిస్తూ.